నమస్తే, welcome to iDream. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ రవితేజ బుద్ధా గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, శ్వాసకోశ సంబంధిత వ్యాధుల గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
సార్, pneumonia అంటే ఏంటి?
pneumonia అంటే ఏం లేదు. pneumonia కామన్‌గా మనం డే టు డే వర్డ్స్ వాడేది నిమ్ము అంటారు కామన్‌గా. నిమ్ము అంటే అందరికీ తెలిసింది. pneumonia అంటే అందరికీ తెలియకపోవచ్చు కానీ నిమ్ము అంటే అందరికీ తెలుసు.
నిమ్ము అంటారు కదా సార్?
నిమ్ము అంటారు. సో, నిమ్ము is nothing but pneumonia అంటారన్నమాట.
ఎస్.
సో, ఇదేంటంటే ఊపిరితిత్తుల్లో మోస్ట్‌లీ ఎఫెక్ట్ అయ్యిద్ది. అది చాలా రకాలు ఉంటది.
ఓకే.
ఒకటి బ్యాక్టీరియల్ అవ్వచ్చు, ఒకటి వైరల్ అవ్వచ్చు, ఒకటి ఫంగల్ అవ్వచ్చు. ఓకే. సో, మోస్ట్ కామన్ ఏంటంటే ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరిలో అయినా ఎఫెక్ట్ అయిద్ది. సో, ఒకళ్ళు రావాలని మోస్ట్ కామన్ ఏంటంటే సీజనల్ వేరియేషన్ ఎప్పుడైతే మనకి టెంపరేచర్ చేంజెస్ ఉంటాయో, సో, దానివల్ల ఏంటంటే మోస్ట్ కామన్‌గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో, మీరు అలాగే అంతకుముందు చూసుకుంటే కోవిడ్ వచ్చింది కదా! దాన్ని కూడా వైరల్ నిమోనియాస్ అంటామన్నమాట.
Yeah sir.
అలాగే మనం ఇప్పుడు సీజనల్ వచ్చిన ఫ్లూ అంటాం. ఫ్లూ అంటే ఇన్‌ఫ్లుయెన్జా.
ఓకే.
దాన్ని కూడా వైరల్ నిమోనియాస్ కిందే అంటాం. సో, అలాగే ఫంగల్ నిమోనియాస్ ఉంటాయి. సో, అందులో ఏంటంటే చాలా రకాలు ఉంటాయి. Bacterial, viral and fungal.
Okay.
So, చాలా రకాలు ఉంటాయన్నమాట.
అంటే ఇప్పుడు అసలు దీని సింటమ్స్ ఏంటి సార్? pneumonia స్టార్ట్ అయింది అనడానికి?
ఓకే. ఫస్ట్ మెయిన్ సింప్టమ్ వచ్చేసి ఫీవర్ రావటము, శ్వాస సరిగ్గా అందకపోవటము, బాగా జ్వరం రావటము, దాని తర్వాత దగ్గు రావటము, పిల్లి కూతలు ఇయన్నీ.
ఓకే. అంటే కొంతమంది పిల్లలకి జలుబు చేస్తుంది.
అవును.
జలుబుతో పాటు కోల్డ్, కాఫ్ అన్నీ ఉంటాయి.
అవును.
I mean cold cough అంటే it is cold అంటే జలుబే, కాకపోతే దాంతోపాటు కాఫ్ కూడా ఉంటుంది.
అవును. అవును.
తుమ్ములు వస్తూ ఉంటాయి. అంటే దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చు? అంటే అది ఏ ప్రాబ్లం అయి ఉంటుంది? అది కంటిన్యూస్గా ఒకటేసారి 4-5 తుమ్ములు రావడం, 2-3 రోజుల పాటు అదే టాబ్లెట్ వేసుకున్నా తగ్గదు. వాళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయంటారా?
యూజువల్లీ ఏంటంటే కామన్‌గా మీరు ఇప్పుడు ఏదైతే సింప్టమ్స్ చెప్తారో అయి మోస్ట్ కామన్‌లీ ఫ్లూ అంటాం అనమాట.
ఓకే.
ఫ్లూ ఏంటంటే సీజనల్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. సో, ఎవ్రీ వింటర్ సీజన్ అయ్యేటప్పటికి ఎప్పుడైతే మనకి టెంపరేచర్ చేంజెస్ అవుతాయి, ఎప్పుడైతే మనకి మాన్సూన్ నుంచి వింటర్, సో టెంపరేచర్ డ్రాప్స్ ఉన్నప్పుడు ఏమైందంటే సో అప్పుడు వైరస్ ఎక్కువ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో దాన్ని ఇన్ఫ్లుయెన్జా అంటాం.
ఓకే.
దాన్ని స్వైన్ ఫ్లూ, ఇప్పుడు స్వైన్ ఫ్లూ ఎట్లాగో దాన్ని ఇన్ఫ్లుయెన్జా అంటాం అనమాట.
ఓకే.
సో అది మోస్ట్ కామన్గా ఫ్లూ ఏంటంటే మనకి ఎప్పుడూ సివియర్గా ఉండదు యాక్చువల్లీ. అంటే అన్లెస్ అండ్ అంటిల్ మనకి సివియర్ ఎప్పుడైతే అంటే కోవిడ్ కానీ లేదంటే విర్లెంట్ స్ట్రెయిన్స్ అంటాం.
ఓకే.
విర్లెంట్ స్ట్రెయిన్స్ వచ్చినప్పుడు దాని సివియారిటీ ఎక్కువ ఉంటుంది. యూజువల్గా నార్మల్ ఫ్లూ లాంటివి ఏంటంటే ఒక 1 వీక్ 5 to 7 days వచ్చిన తర్వాత తగ్గిపోతుంది. వేరాస్ నార్మల్ నిమోనియాస్కి ఏంటంటే ఇది మోస్ట్ ఏంటంటే కామన్లీ ముసలి వాళ్ళలో బాగా ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
ఎందుకు అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండటం వల్ల సో వాళ్ళు ఇన్ఫెక్ట్ అయ్యే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎస్పెషలీ షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, అది కాకుండా క్రానిక్ డిజీజెస్ అంటాం, అంటే కిడ్నీ డిజీజెస్ కానీ వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్స్ చాలా తక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
అలాగే డయాలసిస్ చేయించుకున్న వాళ్ళకి కానీ, సో వీళ్ళకి ఏంటంటే వచ్చినా కానీ బాగా సివియర్గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ pneumonia అనేది.
మీరు ఎలా డయాగ్నోస్ చేస్తారు సార్? ఇప్పుడు వీళ్ళకి pneumonia ఉంది, లేకపోతే అది నార్మల్ ఫ్లూనా, లేకపోతే నిమోనియానా అని చెప్పేసి?
సో ఇనీషియల్గా మనం ఫస్ట్ హిస్టరీ తీసుకుంటాం. వాళ్ళకి ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి ఏమేమి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి కోమార్బిడ్ కండిషన్స్ అంటాం మనం ఇందాక మాట్లాడుకున్నాను, diabetes, hyper tension, kidney problems, అట్లా ఏంటంటే వాళ్ళకి.
okay.
ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్, ఇప్పుడు రీనల్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే మోస్ట్ కామన్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
ఏమైనా ట్రాన్స్ప్లాంట్స్, ఏ ట్రాన్స్ప్లాంట్స్ జరిగినా కానీ వాళ్ళకి ఫంగల్ నిమోనియాస్ వచ్చే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే కొన్ని డ్రగ్స్ ఇస్తాం అనమాట. డ్రగ్స్ అంటే కొన్ని మెడికేషన్స్ ఇస్తాము. ఏంటంటే ఆ ఇమ్యూనిటీ తగ్గించి, ఎందుకంటే ట్రాన్స్ప్లాంట్ అయినప్పుడు ఏంటంటే ఆ మందులు ఇవ్వటం వల్ల సెల్ఫ్ అంటే ఆ మందులు ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే సో ఇమ్యూనిటీ తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇమ్యూనిటీ తక్కువ అవటం వల్ల ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ త్వరగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
చాలా త్వరగా అటాక్ అవుతూ
సో ఇది డయాగ్నోసిస్ ఎలా చేయాలంటే ఫస్ట్ మనం హిస్టరీ ఇలా ఏదైతే సిమ్టమ్స్ ఉన్నాయో, ఫస్ట్ జ్వరం ఉందా, దగ్గుందా, శ్వాస ఆడట్లేదా, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఉందా, పిల్లి కూతురు ఉందా, సో ఫస్ట్ ఇవన్నీ ఎన్ని రోజుల నుంచి ఉన్నాయని first basic X-ray తీస్తే మనకి బేసిక్గా ఏమన్నా నిమ్ము ఉందా లేదో తెలిసింది.
okay.
ఒకవేళ ఎక్స్రేలో ఏమన్నా మనకి డౌట్ఫుల్ ఉంటే కనుక హెచ్ఆర్సిటీ చెస్ట్ చేపిస్తాం.
ఓకే.
సో హెచ్ఆర్సిటీ చెస్ట్ చేయటం వల్ల మనకి ఎక్కడెక్కడ నిమోనియాస్ ఉందో ఏంటో ఒక క్లియర్ కట్ ఐడియా ఉంటుంది. ఫంగల్ అంటే ఒకలాగా ఉంటుంది, లేదంటే బ్యాక్టీరియల్ అంటే ఒకలాగా ఉంటుంది, వైరల్ అంటే ఒకలాగా ఉంటుంది. సో దాన్ని బట్టి డిఫరెన్షియేట్ చేయాలి. ఇంకా కన్ఫర్మేషన్కి ఏంటంటే బ్రాంకోస్కోపీ అంటాం అనమాట.
Bronchos.
Bronchoscopy ఏంటంటే మన నార్మల్ ఎండోస్కోపీ ఎట్లాగో అలాగే లంగ్స్లోకి కెమెరాతో ఎక్కడైతే మనకు డౌట్ఫుల్గా ఉందో అక్కడ శాంపిల్ కలెక్ట్ చేసి కానీ ఆ శాంపిల్ని మనం ఇన్వెస్టిగేషన్ టెస్ట్కి పంపిస్తాం.
Okay.
So దాని ద్వారా మనకి బ్యాక్టీరియా పెరుగుతుందా, వైరస్ పెరుగుతుందా, ఫంగల్ పెరుగుతుందా అనేది మనకి ఐడియా వస్తుంది.
ఓకే.
ఇది కాకుండా వాళ్ళకి ఏబీజీ టెస్ట్ అనమాట. ఏబీజీ టెస్ట్ అంటే ఆర్టీరియల్ బ్లడ్ గ్యాస్. So వాళ్ళకి ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత ఉంది, కార్బన్ డైఆక్సైడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, సో అనేది అది కూడా ఒక పిక్చర్ ఇస్తుంది అనమాట.
Okay.
సో బాగా సివియర్ నిమోనియాస్లో ఏమవుతుందంటే సో వాళ్ళకి ఏఆర్డిఎస్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట.
Okay.
ఏఆర్డిఎస్ అంటే ఊపిరితిత్తులు మొత్తం ఫ్లూయిడ్ నిండిపోవడం, అదంటే severe viral pneumonias.
Okay.
So ఇంకా నెక్స్ట్ లాస్ట్ స్టేజ్లో ఉంటుంది అనమాట.
ఓకే.
సో అలాగుంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయటం వల్ల సో మనకి ఒక క్లారిటీ వస్తుంది, సో ఏ టైప్ ఆఫ్ నిమోనియాస్ ఏంటి అనేది.
Pneumonia పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు సార్?
సో అదే చెప్తున్నా, ఫస్ట్ ఏంటంటే మనం కేటగరైజ్ చేయాలి. ఎలాగా ఫంగలా అంటే, ఫంగల్ అంటే ఒక రకమైన ట్రీట్మెంట్ ఇది.
అంటే మెడికేషన్ ఎలా ఉంటుంది వాళ్ళకి?
మెడికేషన్ ఏంటంటే సివియారిటీ అండి. కొంతమందికి ఏంటంటే ఇంజెక్టబుల్స్, ఒక మైల్డ్, మోడరేట్, సివియర్ అలా ఉంటుంది అనమాట.
ఓకే.
సో మైల్డ్ వచ్చిందనుకోండి, సో యూజువల్లీ ట్యాబ్లెట్ ఫామ్స్లో తగ్గించు. మోడరేట్ టు సివియర్ ఏంటంటే వాళ్ళకి ఇంజెక్టబుల్స్. ఇంకొంతమందికి సివియర్గా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే వెంటిలేటర్ పెట్టి వెంటిలేటర్తో పాటు వాళ్ళకి వేరే యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ pneumonia తో పాటు సపోజ్ సివియర్ ఉందనుకోండి, వాళ్ళకి లంగ్స్తో కాకుండా వేరే సెప్సిస్ అంటాం అనమాట.
ఓకే.
అంటే బాడీలో వేరే పార్ట్లో కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉండేది అనమాట.
ఓకే.
సెప్సిస్ ఇండ్యూస్డ్ అనమాట.
ఓకే.
అది.
Thank you sir.
Okay.
చూసారు కదా, రవితేజ గారు మనకి ఎన్నో డౌట్స్ క్లారిఫై చేశారు. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం.